Hi friends, welcome to our channel. This is Sunita Express. This is Sunita అండి. Please like, share and subscribe to my channel. Bell కొట్టడం మర్చిపోకండి. ఒక డేక్షా తీసుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. 2 పెద్ద సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నాను. ఆయిల్ కాగనిచ్చి ఆనియన్స్ వేసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పొడువుగా కడిగి పొడువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగాలండి. ఉల్లిపాయలు రెండు ఎందుకు వేసానంటే కొద్దిగా గ్రేవీగా ఉంటుందని వేసాను. అవి తిప్పుతూ ఉండాలండి. ఈలోపు చిన్నవి పొటాటోస్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలండి. పొట్టు తీసేసి జస్ట్ ఇట్లా స్పూన్తో కానీ చాక్తో కానీ వచ్చేస్తూ ఉంటుంది. 5 పొటాటోస్ వేసుకున్నాను నేను. స్పూన్ ఒక 1.5 స్పూన్ వేసానండి సాల్ట్. బంగాళదుంప కదా, కొద్దిగా ఎక్కువనే సాల్ట్ పడుతుంది దీనికి. పసుపు చిటికెడు వేసానండి. ఒక 5 మినిట్స్ బాగా వేగనివ్వాలండి స్టవ్ మీద. తిప్పుతూ ఉండాలి. ఆలు అయితే త్వరగా ఉడికిపోతుంది. చిన్న ఆలు ఈ సీజన్లో బాగా వస్తుంది కదా చిన్న ఆలు. సో అది వేగనివ్వాలండి. వేగనిచ్చి ఒక 5 మినిట్స్ తర్వాత చిక్కుడుకాయలు ఒక హాఫ్ కేజీ నీట్గా కడిగి ఒలుచుకొని కడిగి అందులో వేసేసుకున్నానండి. ఎటువంటి పురుగు లేకుండా చూసుకొని నీట్గా ఒలుచుకోవాలి. హాఫ్ కేజీ ఉందండి చిక్కుడుకాయలు. మంచి ఫ్రెష్గా ఉన్నాయి కదా చిక్కుడుకాయలు. వేసేసుకొని బాగా తిప్పేయాలండి. ఇది వెజిటేరియన్స్ బాగా ఇష్టపడతారు, because అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేయలేదు ఇందులో. చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. సాల్ట్ మళ్ళీ పడుతుందని వేసానండి. మీ టేస్ట్ చూసుకొని వేసుకోండి, because చిక్కుడుగా వేసాక కొద్దిగా సాల్ట్ సరిపోదేమో అనుకున్నాను. బాగా తిప్పేసుకోవాలండి. మూత తీసి మళ్ళీ తిప్పుకోవాలండి. అవి దగ్గరికి అవుతూ ఉంటాయి కదా, వేగుతూ ఉంటాయి ఆయిల్లో. నేను ఇందులో చుక్క నీళ్ళు కూడా పోయలేదండి, అందులోనే బాగా వాటర్ వచ్చేస్తూ ఉంటాయి. మూత పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. అట్లా ఒక 10 to 15 minutes తిప్పుతూ ఉండాలి. తర్వాత టమాటాలు 4 మీడియం సైజ్ కట్ చేసుకొని వేసుకున్నానండి. కడిగి వేసుకోవాలి.
వేసుకొని తిప్పుకున్నామండి. అలా సిమ్లో పెట్టేసి ఆ టమాటా అంతా పచ్చి పచ్చి అంతగా పోయి కొద్దిగా వేగిందాక అలాగే ఉంచాలి. ఇప్పుడు ఇంట్లో నూరిన కారం అండి, ఇది మసాలా కలిపిన కారం ఉంటుంది కదా, అట్లా కూరలో కారం కూడా వేసుకోవచ్చు, అదేం లేదు. అట్లా వేసుకొని తిప్పాలండి బాగా. తిప్పిన కొద్దిగా ఇది కాదని మళ్ళీ వేసాను. అట్లా కొద్దిగా ముక్కకు పట్టేటట్టుగా ఆగాగి వేసుకున్నానండి. 3 to 4 spoons పట్టింది నాకు. చాలా స్పైసీగా ఉంది కదా. మధ్యలో గ్యాప్ ఇస్తూ తిప్పానండి నేను, ఎందుకంటే ఆ బంగాళదుంప మెత్తగా అయిపోతుంది కదా, అందుకు మూత పెట్టుకొని అదిగో తీసానండి. చాలా సూపర్ యమ్మీ టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంది కదా, ఒకసారి ట్రై చేయండి. తప్పగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. బాగా వేగిందండి, వేగిందాక అట్లాగే ఉంచాలి. చాలా మంచి కలర్ వస్తుంది. నేను కూడా వేగిందాక మూత పెట్టడం, తీయటం అలాంటివి కలుపుకున్నాను. చివరిలో కొత్తిమీర చల్లుకొని తీసేసుకోవాలండి. ఇది ఎండ్ ఆఫ్ the time అండి. నాది ఇంకొక ఛానల్ కూడా ఉంది, వ్లాగ్స్ ఛానల్. డిస్క్రిప్షన్లో కామెంట్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి, అది కూడా సపోర్ట్ చేయండి. నచ్చిందా? మీ సపోర్ట్ ఎప్పుడు నాకు తోడుగా ఉండాలి. ఓకేనా friends? Thank you for watching. This is Sunitha. Please stay tuned to my channel. Thank you friends. Bye.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way.